హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మళ్ళీ మేమైతే అందరం రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేము హైదరాబాద్ నుండి బెంగళూరు అయితే వచ్చాం కదండి. బెంగళూరులో అయితే మాకు యూనిట్లో ఫంక్షన్ అయితే అరేంజ్ చేశారు. ఆ ఫంక్షన్కి ఆర్మీ ఫ్యామిలీస్ అందరికైతే ఇన్వైట్ చేశారండి. మేము ఇప్పుడైతే అక్కడికే వచ్చాము. మా ప్రిన్సెస్ చూడండి హాయ్ చెప్తుంది. ఇక్కడ సెంటర్ కమాండెంట్ సాబ్ అయితే పోస్టింగ్ అయితే వెళ్ళిపోతున్నారండి. నెక్స్ట్ పెన్షన్ తీసేసుకుంటారంట వాళ్ళు. అందుకోసమే ఆర్మీ ఫ్యామిలీస్ అందరికైతే పార్టీ అయితే ఇచ్చారు. నైట్ పూట ఫుడ్ గట్టా అరేంజ్ చేశారు వాళ్ళని. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇన్వైట్ చేశారు కదండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉన్నా అందరూ కూడా వస్తారు. ఇక్కడికి ఆఫీసర్ ఫ్యామిలీస్ కూడా వస్తారండి. అందరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చాక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తారండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మా పాప కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తుంది. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయినంతసేపు అయితే అందరికీ స్నాక్స్ ప్రొవైడ్ చేస్తారు. మా పాప డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చూసారు కదండి. అలాగే ఒక 3 మెంబర్స్ పిల్లలు అయితే వేశారు. చాలా బాగా అయితే వేశారు అందరూ కూడా. అలాగే అందరికి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి. డ్యాన్స్ ప్రోగ్రామ్ అయ్యాక అందరూ అయితే డిన్నర్కి అయితే వచ్చామండి. ఇక్కడ డిన్నర్ అయితే అందరము చేస్తున్నారు. మా బాబు చూడండి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అయితే డిన్నర్ చేస్తున్నాడు. మేము కూడా భోజనం అయితే చేస్తామండి. భోజనం చేశాక అందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. అంటే ఈ పార్టీ అనమాట ఇక్కడితో క్లోజ్ అనమాట. ఫస్ట్ టైం అయితే మా పాప పర్ఫార్మెన్స్ చేసింది కదా స్టేజ్ మీద, మాకు ఫస్ట్లో అయితే టెన్షన్గా ఉండేది. తను ఫస్ట్ టైం స్టేజ్ పర్ఫార్మెన్స్ చేస్తుంది కదా, ఎలా చేస్తుందా ఏంటని అయితే టెన్షన్గా ఉండేది. కానీ తనకి ఏ టెన్షన్ లేకుండా చాలా బాగా అయితే చేసిందండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా బాగా మెచ్చుకున్నారు. మేమైతే ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.